ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై మహిళలు ప్రేమ పెంచుకున్నారని, మళ్లీ జగనే ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారని వైసీపీ యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. నగరంలోని 3వ డివిజన్లో టీడీపీ జనసేన కూటమి ఆ పార్టీ నాయకులు షాక్ ఇచ్చారు. గత కొన్నేళ్లుగా టీడీపీ జనసేనలో క్రియాశీలకంగా పనిచేసిన జనసేన నగర కార్యదర్శి షేక్ మహబూబ్ సుబానీ, షేక్ కరీమున్, అజీమున్, జరీనా, షేక్ అలాబాజ్, 4వ division TDP booth convener Sheikh Subhani, మిత్రులు 50 మంది టీడీపీ జనసేన కార్యకర్తలు ఆయా పార్టీలకు రాజీనామా చేసి యువనేత బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
దయచేసి అందరూ దయచేసి ఒక 2 నిమిషాలు అందరూ ఒక 2 నిమిషాలు నా మాటలు వినండి. ఎన్నో సేవా కార్యక్రమాలు వైసీపీకి అయితే కొన్ని దయచేసి మా కుర్రాళ్ళందరూ వస్తే ప్రణీత జరీనా, అల్ఫాజ్, సాజీ.
సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మహిళలు తమ సొంత బిడ్డలా చూసుకుంటున్నారని ప్రణీత్ రెడ్డి అన్నారు. జగనన్నకు గాయమైతే ఎంతో బాధపడుతున్నారన్నారు. జగనన్న పాలనలో ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయని, నిరుపేదలు సామాన్యుల సంతోషమే లక్ష్యంగా జగన్ పనిచేస్తున్నారని చెప్పారు. ఇప్పుడు మనందరికీ జగన్ రుణం తీర్చుకునే సమయం వచ్చిందని, రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ మహబూబ్ సుబానీ, 3వ division corporator Gandu Dhanalakshmi, YCP division అధ్యక్షుడు షేక్ జాఫర్, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు సయ్యద్ జలీల్, షాజహాన్, సుల్తాన్, అమర్, విజయ్, రమీజా, లక్ష్మి, బాలమ్మ, కోటయ్య, హబీబ్, సుబానీ, శ్రీకాంత్ రెడ్డి, భుజంగరావు, జలానీ, సలీం, సలాం, సుజాత తదితరులు పాల్గొన్నారు.
మూడో డివిజన్ నుంచి జనసేన లీడరు సుబానీ, అట్లాగే ఫోర్త్ డివిజన్ నుంచి ఇంకో సుబానీ తెలుగుదేశం పార్టీ నాయకుడు రావడం జరిగింది పార్టీలోకి. వాళ్ళ ఆధ్వర్యంలో ఇంకో 10 ఫ్యామిలీస్ జాయిన్ అవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. నేను ముందే చెప్తా ఉన్నాను, ఈ మాస్ ఏరియాలో వాళ్ళ బూత్ ఏజెంట్లు కూడా దొరకరని తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే జగన్ స్కీమ్స్ బాగా అట్రాక్ట్ చేసినాయి పబ్లిక్ని. ఈ వాలంటీర్ వ్యవస్థని వదులుకునే పొజిషన్లో ఎవరు లేరు. జన్మభూమి కమిటీలు వస్తాయన్న భయంతో పబ్లిక్ బాగా అవేర్నెస్ లాగా వచ్చి వన్ సైడ్ అయిపోతున్నాయి చాలా మాస్ ఏరియాస్లో.
మామూలుగా యాంటీ ఇన్కంబెన్సీ ఉంటుంది. వాస్తవంగా మొన్న ఈ లాస్ట్ 1 మంత్ ఫస్ట్ టైం చూస్తున్నా రాజకీయాల్లో యాంటీ ఇన్కంబెన్సీ కాదు, నోటిఫికేషన్ తర్వాత ఓటు పెరుగుతున్నాయి పార్టీకి ఫస్ట్ టైం. ఎందుకు పెరుగుతుందని నేను కూడా షాకింగ్గా చూస్తున్నా, ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాను. వేవ్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. మామూలుగా కోడ్ వచ్చిన తర్వాత కొంచెం తగ్గిద్ది ఏ రూలింగ్ పార్టీకైనా, కానీ ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్నాం రూలింగ్ పార్టీకి పెరుగుతుంది ఓటింగ్. నేను ఒకటే చెప్తున్నా, నాన్నకు పోయిన మెజారిటీ కంటే ఎక్కువ వస్తుంది. నాకు గ్రౌండ్లో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. కొత్తపట్నం మండలం పోయినసారి కంటే ఎక్కువ వస్తుంది, టౌన్ పోయినసారి కంటే ఎక్కువ వస్తుంది, ఒంగోలు మండలం ఈక్వల్ అయింది. ఇది రిజల్ట్ అయిన రోజు మళ్ళీ సేమ్ ఇది చెప్పిన పాయింట్లను రికార్డ్ చేసుకుని మళ్ళీ అడగను నన్ను నేను ఎందుకు అంటున్నానని. అంత బాగుంది గ్రౌండ్. ఇది కేవలం జగన్ గారి స్కీమ్సే.
నిన్నటిదాకా నేను జనసేన పార్టీ టౌన్ సెక్రటరీగా ఉన్నాను. ప్రజెంట్ ఈ బీజేపీ అలయన్స్, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధిపత్య పోరు, వాటి కింద తలవంచడం ఇష్టం లేక మా భావాలకి తగ్గ ఆలోచన విధానాలకి సింక్ అయ్యే వైఎస్ఆర్సీపీ బాలినేని ప్రణీత్ గారి యువ నాయకత్వం ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జనసేన ఈ వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవ్వడం జరిగింది. మా సంపూర్ణ మద్దతు, మాకున్న ఈ రాజకీయ అనుభవాన్ని వైఎస్ఆర్సీపీకి 2029 ప్రణీత్ గారు ఎమ్మెల్యే అయ్యేదాకా ఇలాగే కొనసాగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
మూడవ డివిజన్ పరిధిలో జనసేన, టీడీపీ నాయకులు చాలామంది కూడా సుబాని, అదేవిధంగా వారి మిత్ర బృందం, వారి కుటుంబ సభ్యులు చాలామంది కూడా ఈరోజు మా యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలోకి మా యొక్క బాలినేని ప్రణీత్ గారి యొక్క ఆధ్వర్యంలో చాలామంది యువకులు ఈరోజు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికీ కూడా మా యొక్క వైసీపీ పార్టీ తరపు నుంచి వాళ్ళందరికీ కూడా స్వాగతం.